Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ కూడా కుట్టు మిషన్స్ గురించి అయితే కనుక చాలా న్యూసెస్ అయితే వస్తున్నాయి కదండి. అయితే ఈ కుట్టు మిషన్లు ఎవరికి ఇస్తారు? శిక్షణ ఇచ్చిన తర్వాత అందరికీ ఇస్తారా లేక కొంతమందికి ఇస్తారా? అలాగే ఈ కుట్టు మిషన్స్కి అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలా? కుట్టు మిషన్స్కి అర్హతలు ఏమిటి, అలాగే డాక్యుమెంట్స్ ఏమిటి? మనం అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మనకి ఏమైనా చదువుకున్న సర్టిఫికేట్స్ ఏమైనా కావాలా, లేకపోతే చదువుకోలేని వాళ్ళు కూడా అప్లై చేయొచ్చా? అలాగే క్రింద సంవత్సరం అంతా కూడా పిఎం విశ్వకర్మ యోజనకు అప్లై చేసిన వారు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ అప్లై చేయాలా లేకపోతే అదే అప్లికేషన్ సరిపోతుందా? ఇలా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. జిల్లాలో వెనుకబడిన తరగతుల సేవ సహకార సంఘాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు వెనుకబడిన తరగతుల మహిళలకు, అంటే బీసీ వాళ్ళు అన్నమాట అండి, మరియు అంటే బీసీ వాళ్ళంటే బీసీఏ, బీసీడి, మైనార్టీ అందరూ వస్తారన్నమాట అండి. అలాగే కాపు, తెలగ, బలిజ, ఒంటరి మరియు అగ్రవర్ణాల్లోని పేదవారు అన్నమాట అంటే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనమాట అండి. వాళ్ళకి కమ్మ, రెడ్డి, క్షత్రియ, అలాగే ఈబీసీ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ వర్గాలకు చెందిన మహిళలకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ అంటే కుట్టు మిషన్ సంబంధించిన శిక్షణ ఇచ్చి, శిక్షణ పూర్తవగానే వాళ్ళకి కుట్టు మిషన్స్ కూడా ఇచ్చే పథకం అయితే కనుక ఇప్పుడు వచ్చేసిందండి. దానికి లాస్ట్ డేట్ కూడా మార్చి ఇరవై రెండో తారీఖు అని అంటున్నారన్నమాట అండి. మార్చి ఇరవై రెండో తారీఖు కల్లా కూడా ఇది లాస్ట్ డేట్ ఇవ్వడం కూడా జరిగిందన్నమాట అండి. అయితే చాలామంది అంటారు ఈ బీసీ వాళ్ళకైనా, ఓసీ వాళ్ళకైనా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వీళ్ళందరికీ అని అంటున్నారు. వస్తుందండి. అంటే అది ఏంటంటే విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారన్నమాట. మొదట ఈ ఈ విడత కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఆ విడత మళ్ళీ ఓపెన్ చేస్తారన్నమాట ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ కూడా అన్నమాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక బీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే కనుక ఈ టైలరింగ్ కోసం అప్లికేషన్స్కి రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయన్నమాట అండి. అయితే ఈ అర్హులైన వాళ్ళందరికీ కూడా మెయిన్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండాలన్నమాట అండి. కంపల్సరీ వైట్ రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ మాట అండి. ఎందుకంటే ఈ క్యాస్ట్ ప్రకారమే కదా ఈ పథకం అన్నది నడుస్తుంది. బీసీ, ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఈబీసీ అన్నవన్నీ కూడా క్యాస్ట్ పరంగా నడుస్తున్నాయి కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటేనే దీనికి ఎలిజిబుల్ అవుతారు.
దాంతోపాటు ఇన్కమ్ ఇన్కమ్ ఎందుకంటే కనుక ఇది బీపీఎల్ మాట అండి, బిలో ప్రావర్టీ లైన్ వాళ్ళందరూ అంటే వైట్ రేషన్ కార్డు కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి అన్నమాట. మీ దగ్గర మొబైల్ ఉండాలి, ఎందుకంటే ఏ అప్లికేషన్ అయినా సరే మీ ఆధార్ కార్డు టైప్ చేయగానే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డుతో పాటు ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్ కూడా తీసుకొని మరి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అప్లై చేయాలంటే కనుక బీసీ కార్పొరేషన్ ద్వారా నిర్వహిస్తుంది మాట అండి ఈ కుట్టు మిషన్ల పథకం. దీనికైతే కనుక శిక్షణ పూర్తయిన తరువాత ఉచితంగా టైలరింగ్ మిషన్ ఇస్తారు కనుక అర్హులైన వాళ్ళందరూ కూడా అభ్యర్థులు తమ పూర్తి వివరాలను సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాల్లో, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, అలాగే మున్సిపల్ కమిషనర్ను సంప్రదించవచ్చు మాట అండి. ఇది ఏం లేదండి, సింపుల్గా మీకు దగ్గరగా ఉన్న అంటే మీరు మీ ఏరియాలో ఉన్న సచివాలయంకు వెళ్ళి అక్కడ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని కలిస్తే కనుక మీకు ఇది వాళ్ళకి లాగిన్ అయితే కనుక నిన్నటి నుంచి ఇవ్వడం జరిగింది మాట అండి. ఓబిఎంఎంఎస్ మాట. అంటే మనకి ఇప్పుడు సబ్సిడీ లోన్స్ దేనిలో అయితే వెబ్సైట్లో మనం చేస్తున్నామో ఓబిఎంఎంఎస్ వెబ్సైటు, అదే వెబ్సైట్లోని ఈ టైలరింగ్కి సంబంధించి లాగిన్ ఐడీస్ని మనకి సచివాలయం యొక్క మనకి వెల్ఫేర్ ఆఫీసర్ గారికి ఇవ్వడం అయితే జరిగింది మాట అండి. అంటే మీరు సచివాలయంకి వెళ్తే అక్కడ మీకు ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అప్లై చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. అయితే మరి దీనికి ఏజ్ ఎంత ఉండాలి అంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి, యాభై సంవత్సరాలు లోపు ఉండాలన్నమాట అండి. వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట, మహిళలందరూ కూడా. మరి దీనికి శిక్షణా కాలం ఎలా ఉంటుంది అంటే కనుక దీనికి మూడు విడతలుగా శిక్షణాకాలం ఉంటుందండి. ఒకటి నలభై ఐదు రోజులు, ఒకటి అరవై రోజులు, ఒకటి తొంభై రోజులు. ఇది ఆడవాళ్ల కోసం తీసుకువచ్చిన పథకం కనుక ఆడవాళ్ళకి నలభై ఐదు రోజులు మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, రోజుకి ఎనిమిది గంటల శిక్షణ అక్కడ ఇస్తారన్నమాట అండి. అరవై రోజులు మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆరు గంటల శిక్షణ ఇస్తారు. తొంభై రోజులు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, రోజుకు నాలుగు గంటలే మాట అండి. అంటే ఇల్లును వదిలి ఎనిమిది గంటలు అక్కడ ఉండి శిక్షణ తీసుకోలేని వాళ్ళు అరవై రోజులు కానీ లేకపోతే తొంభై రోజులు కానీ పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడు మీకు శిక్షణ కాలం టైము తగ్గుతుంది కదండి, అందుకోసమట. లేదా ఇంట్లో వీలైన వాళ్ళు వెళ్ళి తొందరగా కంప్లీట్ చేసుకోవాలనుకుంటే నలభై ఐదు రోజుల్లో ఎనిమిది గంటలు ఉండి చేయొచ్చు అన్నమాట. అయితే ఒకరోజు వెళ్దాం, ఒకరోజు మానేద్దాం, వెళ్తే ఏమైందిలే మన అటెండెన్స్ ఇంకొకరు పలికేద్దాం, అలాంటివి ఏమీ లేదు మాట అండి. ఇది అటెండెన్స్ ఎలా తీసుకుంటారంటే కనుక అటెండెన్స్ రిజిస్టర్ ద్వారాగా మాన్యువల్గా తీసుకోరమాట అండి. అటెండెన్స్కి అటెండెన్స్ యాప్ ఒకటి ఉంటుందన్నమాట అండి. అంటే మీరు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మీకు ఒక ఐడి క్రియేట్ అవుతుంది. ఆ ఐడి ద్వారాగా మీకు అటెండెన్స్ యాప్ అయితే కనుక అక్కడ ఉంటుందన్నమాట అండి. ఆ యాప్లోని మీ ఫేస్ ఐడి ద్వారాగా మీకు ఐడెంటిఫికేషన్ జరుగుతుందన్నమాట. మీ ఫేస్ ఐడి ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత మాత్రమే మీకు అక్కడ అటెండెన్స్ పడినట్లు అన్నమాట అండి. ఇలాగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే మీకు కుట్టు మిషన్ అన్నది ఇస్తారన్నమాట అండి, శిక్షణాకాలం పూర్తయిన తర్వాత. ఈ శిక్షణా కాలంలోని మీకు ఏమైనా వాళ్ళు డబ్బులు ఇస్తారా అంటే కనుక ఏ రకమైన డబ్బులు ఇవ్వరన్నమాట అండి. ఎందుకంటే పిఎం విశ్వకర్మ యోజన టైంలోని నాలుగు రోజులు ఐదు రోజులు మన శిక్షణకు వెళ్తే రోజుకు ఐదు వందలు చొప్పున ఇస్తారనేసి చాలామంది అనుకున్నారు కదండి. కానీ అలా ఇవ్వరు మాట అండి. ఇది ఫ్రీగా మాట. మీరు మామూలుగా వెళ్ళి మీరు నేర్చుకోవడమే. నేర్చుకున్న తర్వాత మీ శిక్షణా కాలం పూర్తయిన తర్వాత మీ అటెండెన్స్ చూసి అప్పుడు మీకు కుట్టు మిషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట అండి. అంతేకాని పిఎం విశ్వకర్మ యోజన లాగా దీనికి డబ్బులు ఇస్తారని కనుక ఇవ్వరు మాట అండి. అయితే చాలామంది అనుకుంటారు మేము పిఎం విశ్వకర్మ యోజనకు అప్లై చేస్తాం కదా, దీనికి ఇంకా అప్లై చేయక్కర్లేదేమో అనుకుంటారు. అలా కాదండి. అది సెంట్రల్ గవర్నమెంట్ది మాట అండి స్కీము, ఇది స్టేట్ గవర్నమెంట్ అనమాట అండి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే పిఎం విశ్వకర్మ యోజన. కానీ అది ఫెయిల్ అయిందన్నమాట. ఎందుకంటే కనుక అందరూ కూడా చాలామంది అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్కి అప్లై చేయడం వల్ల వాళ్ళు అనుకున్న దానికన్నా కొన్ని లక్షల అప్లికేషన్స్ ఈ కుట్టు మిషన్ మీదకి వెళ్ళడం వల్ల నిజంగా అర్హులైన వాళ్ళకు కూడా రాకుండా పోయిందన్నమాట అండి. మిగతా వృత్తుల వారు చాలామందికి వాళ్ళైతే కనుక శిక్షణ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, పనిముట్లు కూడా ఇవ్వడం జరిగింది అన్నమాట అండి. కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో ఇదైతే కనుక దానికి దీనికి వేరు. ఇది మళ్ళీ మీరు వెళ్ళి అప్లై చేసుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. నేను చెప్పినవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు ఇరవై రెండు అంటే మార్చి ఇరవై రెండో తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట అండి. ఈ మార్చి ఇరవై రెండు లోపు రిజిస్ట్రేషన్స్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఏంటంటే ఇది మీరు సెలెక్ట్ అయ్యారు లేదని మీకు మొబైల్ ద్వారాగా లేదా ఫోన్ ద్వారాగా మీకు తెలియచేస్తారన్నమాట అండి. ఎందుకంటే మీ మొబైల్ ఐడి, మీ మొబైల్కి ఓటీపీ రావడమో లేకపోతే మెసేజ్ రావడమో లేకపోతే కాల్ చేయడమో. అయితే ఈ శిక్షణ ఎక్కడ ఉంటుంది, ఎక్కడో దూరం ఎక్కడో ఉంటుందేమో అనుకోద్దండి. మీరు ఉంటున్న దగ్గర నుంచి మూడు నాలుగు కిలోమీటర్ల సరౌండింగ్స్లోనే ఉంటుంది. మీరు ఎక్కడో దూరంగా వెళ్ళి కూడా చేయక్కర్లేదు అనమాట. మీరు ఉంటున్న ప్లేస్ నుంచి మూడు నాలుగు కిలోమీటర్ల సరౌండింగ్స్లోనే ఉంటుందన్నమాట అండి. సో మరి ఎవరైతే పెట్టుకోవాలని ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో, అర్హత కలిగి ఉన్నారో, పెట్టుకోవాలని చాలా ఆసక్తిగా ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి మీ దగ్గరగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లోనే అప్లై చేయండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు కదా, మనం పెట్టక్కర్లేదు, పెట్టే దారి చూపిస్తే చాలండి.